BNBTV ప్రేక్షకులకి స్వాగతం. నిత్య నిజాలు తెలుసుకోవాలంటే బిఎన్బిని చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఈవేళ Rushikonda అనగానే మీకు ఏం గుర్తొస్తుంది? Visakhapatnam గుర్తొస్తుంది. గతంలో కోర్టులో అనేక కేసులు వేసినా ఆ కేసుల్ని లెక్క చేయకుండా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి Rushikonda అభివృద్ధి కోసం అంటూ Rushikonda ప్రాజెక్టుని స్టార్ట్ చేసేస్తున్నారు. సుమారు 400 కోట్ల ప్రాజెక్టు. ఒక పక్క సీఎం క్యాంప్ కార్యాలయం, ఒక పక్క Rushikonda టూరిజం స్పాట్ అంటూ రకరకాలుగా ప్రజలను మభ్య పెడుతూ జరుగుతున్న ఈ పరిణామాలని ఎలా చూడాలి? వస్తే మళ్ళీ రా అధికారంలోకి, కానీ పరివారణ పరిరక్షణ కోసం ఆ ఏరియా, ఆ ప్రాంతము అటవీ శాఖ భూములవి, అందులో ఎటువంటి నిర్మాణాలు చేయకూడదని గతంలో అనేక రిపోర్ట్ల మీద సర్వేల మీద సర్వేలు ఇచ్చాయి. ఆ ప్రాంతంలో ఉన్న కార్పొరేటర్ కానీ ఇంక కొంతమంది ప్రజా ప్రయోజనం కేసులు వేసి దానిపైన పెండింగ్లో ఉన్న కేసులన్నీ పూర్తి కాకుండా హడావుడిగా గురువారం నాడు ఫిబ్రవరి 28వ తారీఖున జగన్మోహన్ రెడ్డి ఎందుకు ప్రారంభిస్తున్నారు? ఒక పక్క రోడ్డుకి 404 కోట్లు, ఇంకా దానికి ఒక 8 కోట్లు, దీనికి ఒక 8 కోట్లు, దాని అసలు డబ్బు లేదంటున్నారు. డబ్బు లేదంటూ డబ్బు ఎలా తెస్తున్నారు? ఇన్నేసి కోట్లు పోలవరం ప్రాజెక్టు ఆ రోజున పెండింగ్ పెట్టేశారు ఆ చంద్రబాబు నాయుడు. ఈ రోజు వరకు నువ్వు నీదంటూ ఒక మైల్ రాయి ఉండడానికి పోలవరం కంప్లీట్ చేయి. రావి నది మీద 2 సంవత్సరాల్లో కేంద్రం 2 సంవత్సరాల్లో పూర్తి చేసింది నది ప్రాజెక్టు. డ్యామ్ కట్టేసింది రెండే రెండు సంవత్సరాల్లో. పాకిస్తాన్కి చుక్క నీరు పంపించకుండా మొత్తం అంతా పంజాబ్కి, ఆక్రమిత కాశ్మీర్కి, కాశ్మీర్ మొత్తానికి 33 ఎకరాలకు, 33,000 ఎకరాలకి పంపించింది. ఇది ఎక్కడండి అసలు? ఇది ఎందుకు, దేనికోసం ఇది? రాజధాని కావాలంటే అమరావతి రాజధానిగా ఉండాలంటే జగన్మోహన్ రెడ్డికి ఓటు వేస్తే కుదరదు అని స్పష్టంగా ఆయనంతలో ఆయనే తెలియజేస్తున్నాడు. అమరావతియే రాజధాని అని ప్రకటించి అక్కడ 33,000 ఎకరాల భూమిని, ముత్యం 3 పంటలు పండే భూమిని లాగేసుకొని, ల్యాండ్ పుల్లింగ్ అంటూ అదంటూ ఇదంటూ లాగేసుకొని రైతుని రోడ్డున పడేసి రోజు వాళ్ళు రిలే నిరాహారదీక్ష చేస్తున్నారు. ఈ రోజుకి 1500 రోజులు దగ్గర దగ్గర, సారీ 1280 రోజులు, 52, 56 నెలలుగా చేస్తూ ఉంటే కళ్ళు కనబడట్లేదా? బాధ్యత లేదా? ఎందుకు అమరావతిని అలాగా రాజధాని లేని ఆంధ్రులను తయారు చేస్తున్నారు? ఆంధ్ర అంటే అంధులు కాదు అని తెలుసుకోండి. మీరు చేసే ప్రతి తప్పు మీకు పనిష్మెంట్ పడుతుంది. ఆ శిక్షని మీరు విధించుకుంటారా లేక తప్పించుకుంటారా మీరే చూసుకోండి. ఇది క్షమించరాని నేరం. దయచేసి ఇకనైనా బుద్ధి తెచ్చుకొని దారికి వచ్చి ప్రభుత్వాన్ని ప్రజల కోసం నడిపిస్తే చాలా బాగుంటుంది. నిజం నిర్భయంగా చెప్పడం మా ఛానల్ ఒక లక్షణం. దయచేసి మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక్క రూపాయి ఖర్చు అవదు. లైక్ చేయండి, పైసా ఖర్చు కాదు. Thank you for watching our channel. Share చేయండి, ప్రేమ పెరుగుతుంది, అభిమానం పెరుగుతుంది. Thank you for watching our channel. Thank you.